జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని ఒక సంకల్పంతో ఈరోజు మనం 37వ సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ 37వ సర్గలో సర్గ విశేషం ఏంటంటే కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతం. దీనికి ముందు పార్వతీదేవి శాపాన్ని మనం అందరం విని ఉన్నాం. అలాగే ఈరోజు సమాజంలో రాముణ్ణి, రామ కీర్తనని, జై శ్రీరామని ఎందుకు పలకాలి అంటే, రాముడు అడుగు పెడితేనే విజయం, ఎక్కడికి వెళ్ళినా విజయమే. కాబట్టి ఆ రామాన్ని, ఆ యొక్క రాము అనే ఒక రామ మంత్రాన్ని, రామనామాన్ని, జై శ్రీరామని ఎవరైతే ఉచ్చరిస్తుంటారో మనసులో, వాళ్ళు ఖచ్చితంగా ఏ పని పెట్టుకున్నా కూడా ఆ పనిలో విజయం సాధిస్తారు. మనకి ఈ యొక్క ఇతిహాసంలో, రామాయణంలో మనం ఒకటి గమనిస్తాం. ఒక్కొక్క పాత్ర, ఇప్పుడు విశ్వామిత్రుడు వచ్చాడు, ఆయన వచ్చిన పాత్ర మనకు అర్థమైంది బయటికి తీసుకురావడానికి. రామాయణం, ఆయనం అంటే నా కదలిక. దేనికి తీసుకొచ్చాడు? బయటికి తీసుకొస్తున్నాడు, రాక్షస సంహారానికి బయటికి తీసుకొస్తున్నాడు. కాబట్టి ఈ రాక్షస సంహారం జరగాలి అంటే విశ్వామిత్రుడు ముందు బయటికి తీసుకురావాలి. తీసుకొచ్చి ఆ సమయం ఆయనకి కొద్ది సమయం, ఈయన కొద్ది సర్గల వరకు ఉంటారు. ఎప్పటి వరకు ఉంటారంటే ఆయన వివాహం జరిపించే బాధ్యత, అంటే రాముడిని సీతని ఇద్దరిని కలిపే బాధ్యత వరకే తను కనపడతాడు విశ్వామిత్రుడు. తర్వాత ఆయన విశ్వామిత్రుడిగా తపస్సుకి వెళ్ళిపోతాడు, ఇంకా ఆయన కనిపించదు. అంటే ఇక్కడ ఒక్కొక్క వచ్చేసి ఒక్కొక్క ఋషి వచ్చేసి ఒక్కొక్క సమయంలో కనపడతారు. తర్వాత వాళ్ళ ప్రస్తావన ఇక్కడ రాదనమాట. కాబట్టి ఒక్కొక్కసారి మనకేమనిపిస్తుంది అంటే, రామాయణం చదివితే మొత్తం చదివిన తర్వాత ఈ రామాయణాలు, ఈ మహాభారతాలు చూసే ఈ సినిమా వాళ్ళు కానీ ఈ డైరెక్టర్లు కానీ ఇలా రచించారు, ఇలా తయారు చేసి అనిపిస్తుంది. అంత నైపుణ్యంగా ఆ రోజులోనే వాల్మీకి మహర్షి గారు ఈ రామాయణాన్ని లోకానికి యథాతథంగా జరిగిన విషయాన్ని అందించారన్నమాట. ఈరోజు సర్గ విశేషం ఏంటంటే, పరమేశ్వరుడు ఇట్లు తపస్సు చేయుచుండగా పూర్వము దేవతలు ఋషులతో కూడి సేనాపతిని కోరుకొంచు బ్రహ్మదేవునికి దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు విషయం ఏంటంటే, వీళ్ళు ఎప్పుడైతే పార్వతీదేవి శాపాన్నప్పటికీ వీళ్ళు బ్రహ్మదేవుడికి దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళకి రాక్షసును సంహరించాలంటే సేనాపతి ఇంతకుముందు శివుడిగా ఉన్నాడు. ఇప్పుడు శివుడు ఎవరు కావాలి వీళ్ళకి? సేనాపతి కావాలి, రక్షించే వాళ్ళు కావాలి. కాబట్టి ఇంద్రాది దేవతలందరూ కూడా అగ్నిదేవుని తీసుకొని, అగ్నిదేవుని ముందుంచుకొని వీళ్ళందరూ కూడా బ్రహ్మదేవుడికి ప్రణమిల్లి ఆయనతో ఇట్లా వినిపించుకున్నారంట. ఏమనంటే, ఓ దేవా, పూర్వం మీరు పరమేశ్వరుని మాకు సేనాపతిగా నియమించారు, కానీ ఆ శంకరుడు ఇప్పుడు పార్వతీదేవి కూడి హిమపర్వతానికి వెళ్ళిపోయాడు, తపం చేసుకుంటున్నాడు, తపస్సు చేసుకుంటున్నాడు. అక్కడికి పోయి కర్తవ్య విధానం నెరిగిన ఓ బ్రహ్మదేవ, ఈ సేనాపతి విషయమై లోకహితార్థం గురించి అనంత కార్యం గురించి ఆలోచింపుడు. ఇప్పుడు మాకు మీరే దిక్కు. అంటే ఇప్పుడు మాకు సేనాపతి కావాలి, మీరే దిక్కు, ఏం చేయమంటారు? ఎందుకంటే అంటే ఇంతాక దీనికి ముందు వీడియోలో, దీనికి ముందు యొక్క సర్గలో మనకి పార్వతీదేవి మహిమ చెప్తూ కుమార సంభవుడు చెప్పాడు. కాకపోతే ఎలా ఈయన పుట్టాడని ఇప్పుడు ఈ యొక్క సర్గలో వివరంగా వివరిస్తున్నాడు వాల్మీకి మహర్షి గారు. అయితే కర్తవ్యం ఎరిగిన ఓ బ్రహ్మదేవ ఈ విధంగా చెప్తున్నాడు. చెప్పిన తర్వాత మీరే దిక్కు అంటున్నాడు బ్రహ్మదేవుడిని. దేవతలందరూ కూడా మీరే దిక్కు అంటే దేవతల ప్రార్థన విని ఆయన ఏం చెప్తున్నాడంటే, సర్వలోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మృదు మధురంగా వారితో ఓదార్చు ఇట్లా పలికాడంట. ఏమని పలికాడు? పార్వతీదేవి శాప కారణంగా మీకు మీ పత్నుల యందు కూడా సంతానం కలిగే అవకాశం తిరిగి లేదు. కాబట్టి ఆమె వచనాలకు తిరుగులేదు. ఆకాశమున ప్రవహించున్న గంగాదేవి యందు అగ్నిదేవుడు ఒక పుత్రుణ్ణి పొందగలడు. ఎందుకంటే అగ్నిదేవుడి దగ్గర శివతేజం ఉంది. ఆ యొక్క ఆయన ద్వారా పుత్రుడు పొందగలడు. కాబట్టి ఆమె ద్వారా అతడు దేవసేనాధిపతి, శత్రు సంహారకుడు కాగలడు. ఈయన కూడా ఏం చేస్తాడు? మొత్తానికి దేవతలందరూ కూడా సేనాధిపతి, ఆయన రాక్షస సంహారం చేయగలడు. హిమవంతుని పెద్ద కూతురైన గంగ ఆ అగ్నిసుతిని, ఆ శివ తేజ ప్రభావమును అగ్ని వల్ల తన యందు జనించిన సుతిని ఆదరింపగలదు. కాబట్టి ఇప్పుడు ఈమె ఆ తేజస్సుని తను బలాయింపగలదు, తను తీసుకోగలదు. కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ? అతడు పార్వతీదేవికి మిక్కిలి పాత్రుడగును, ఇందు సంశయం లేదు. ఎప్పుడైతే శివ తేజస్సుని ఆ గంగాదేవి కూడా స్వీకరిస్తుంది, మీరు వెళ్ళి ఇవ్వండి. ప్లస్ ఇంకోటి ఏం చెప్తున్నారంటే పార్వతీదేవి కూడా దీనికి సహకరిస్తుంది, ఆమె కూడా పిల్లలంటే ఇష్టపడుతుంది అనమాట అని చెప్తారు అనమాట. చెప్తే ఓ రఘునందన, ఈ విధంగా చెప్పి ఒక రఘునందన, బ్రహ్మదేవుడు పలికిన ఆ మాటలకు దేవతలందరూ ఎంతో సంతోషించి వాళ్ళు వచ్చిన పని అయిందని కృతార్థులైనట్టు అనుకొని అనంతరం వారు బ్రహ్మదేవుడికి అందరికి కూడా ప్రణమిల్లి ఇట్లా అన్నారు. అత్తడి దేవతలందరూ గైరికా దేవతలతో వెలసిల్లుచున్న కైలాస పర్వతం చేరి పుత్రప్రాప్తికై అగ్నిదేవుడిని నియమించారు. ఇక అగ్నిదేవుడికి ఆ యొక్క పనిని అప్పచెప్పారు. అగ్నిదేవుడు ఏం చేశాడో చూద్దాం. శివతేజం భరించిన ఓ అగ్నిదేవ, ఈ దేవకార్యం నెరవేర్పు, మీరే నెరవేర్చాలి. శైలపుత్రికైన గంగ యందు ఆ తేజస్సును ఉంచుము అని దేవతలు పలికారు. మీరు గంగాదేవిని అడిగి ఆ యొక్క శివ తేజస్సుని గంగకి సమర్పించండి, ఇవ్వండి. అప్పుడు ఆ గంగ ఆయన మాటలు విని వీళ్ళందరూ కూడా అప్పుడు అగ్నిదేవత పలికిన తర్వాత ఈ దేవత అంతా కూడా ఇతర కార్యం కోసం గంగాదేవిని అడిగారు. గంగాదేవిని అడిగేటప్పటికి గంగాదేవి ఏం చెప్పింది? అప్పుడు గంగాదేవి ఆయన మాటలు విని దివ్యమైన తన స్త్రీ రూపము ధరించింది. ఎప్పుడైతే గంగాదేవి అడగంగానే ఆమె చాలా ఆనందపడి ఆమె ఒక స్త్రీ రూపం ధరించేసి ఆ యొక్క అగ్ని తేజాన్ని ఆమె సౌందర్యవతి కూడా సౌందర్యాతిశయంతో ఎంతో అందంతో ఉండి శివ తేజస్సును ఆమె అంతా కూడా వ్యాపింపజేసుకుంది. ఎప్పుడైతే ఆమె వ్యాపింపజేసుకుందో ఏం జరిగిందంటే ఇక్కడ, ఓ రఘునందన, అగ్ని ఆమెపై వ్యాపింపజేసిన శివతేజంతో గంగా ప్రవాహములన్నీ కూడా నిండిపోయినాయంట.
గంగాదేవి నిండిపోయింది పూర్తిగా. ఆ అగ్ని తేజస్సు యొక్క తాపమును తట్టుకొనలేక ఆ గంగాదేవి సర్వదేవతలకు పురోహితుడైన అగ్నిదేవుతో క్షణక్షణముకు బలీయమవుతున్న నీ తేజస్సును భరించలేకపోతున్నాను. కాబట్టి తేజస్సు తీసుకుంది, కానీ ఆమె నేను కూడా ఈ తేజస్సుని క్షణక్షణం భరించలేకపోతున్నాను అని మళ్ళీ చెప్తున్నాడు అగ్నిదేవుడితో. అప్పుడు ఏం చెప్తున్నారంటే, సర్వదేవతల కొరకై సమర్పించే ఆహుతులను స్వీకరించు అట్టి అగ్నిదేవుడు గంగతో, ఓ దేవి, ఈ శ్వేత పర్వత ప్రదేశమున నీ గర్భం ఉంచుము. కాబట్టి ఈ శ్వేత పర్వత ప్రదేశం ఉంది, అక్కడ ఈ గర్భాన్ని ఉంచుము అని పలికాడు. పలికిన తర్వాత మహా తేజస్వి ఓ పుణ్యపురుష రామ, గంగాదేవి అగ్నిదేవుడి యొక్క మాటలు విని మిక్కిలి తేజోరాశి అయిన తన గర్భమును తన ప్రవాహం నుండి అచ్చట వదిలేసింది. వదిలిన తర్వాత గంగానది గర్భం నుండి వెడిలిన ఆ తేజస్సు మేలిమి బంగారం వలె కాంతివంతమై ఉండెను. కనుక ఆ తేజస్సు ఎక్కడైతే ఉంచబడిందో ఆ తేజస్సు మొత్తం కూడా అచ్చటి వస్తువులన్నీ కూడా సువర్ణములైన బంగారాలు అయిపోయినాయి అంట. పరిసరాలన్నీ కూడా రజత అంటే వెండిమయాలు అయిపోయినాయి, నిరుపమైన కాంతితో వెలుగొందుతున్నాయి. ఆ తేజస్సు యొక్క తీక్ష్ణత్వం వలన క్షారం నుండి రాగి, ఇనుము అన్ని పుట్టినాయంట. ఆ రేతస్సు యొక్క మలము, తగరము, సీసము అయ్యను. ఈ విధంగా ఆ తేజస్సు భూమిని చేరి వివిధ ధాతువులుగా రూపొందిందంట. వివిధ ధాతువులు ఏర్పడటానికి కారణం ఈ తేజస్సు. ఆ గర్భముపై ఉంచబడిన దాని తేజ ప్రభావము ఆ శీతపర్వతం అందరి కూడా శరణము, గడ్డి కూడా సువర్ణమయ్యను. అంతా గడ్డి అంతా కూడా బంగారం అయిపోయిందంట. ఓ పురుషశ్రేష్ఠుడైన ఓ రాఘవ, అగ్నితో సమానమైన కాంతి గల బంగారం అప్పటి నుండి జాతరూపం అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. అప్పటి నుంచి దానికి జాతరూపం అని పేరు వచ్చిందంట. అచ్చటి తృణములు, వృక్షములు, లతలు, పొదలు మొత్తం అన్నీ కూడా ఆ తేజస్సు వల్ల బంగారం అయిపోయినాయంట. తదనంతరం అచ్చట జన్మించిన కుమారునకు పాలిచ్చి పోషించుటకై ఇంద్రుడు మరుద్గణములను మొదలగు ఇతర దేవతలను 6 మంది కృతికలను వినియోగించాడంట. ఆయనకి పాలిచ్చి పోషించేదానికి 6 మంది కృతికలను వినియోగించారు. అంతటా దేవతలందరూ కూడా ఆ బాలకుడుకు కార్తికేయుడు అనే పేరుతో ముల్లోకాలను ఖ్యాతికెక్కించింది. కార్తికేయుడు అనే పేరు సార్థకత అయిందన్నమాట. ఇందు సంశయం లేదు. గంగా ద్వారా అచ్చట చేరిన శివతేజస్సు యొక్క ప్రభావమున పుట్టిన బాలుడు అగ్ని వలె వెలుగొందుచుండును. దేవతల యొక్క మాటలు విని వారి ఆదేశానుసారము ఈ కృతికులు అనేవాళ్ళు ఈ 6గురు బాలకునికి స్నానం చేయించారు. ఓ కాకుత్స్థ, గంగాదేవి గర్భం నుండి స్ఖలితుడైనందువలన దేవతలు ఆ అగ్నితుల్యుడైన కారణ జన్ముడైన ఆ మహానుభావుని స్కందుడని పిలవసాగారు. కాబట్టి ఇక్కడ స్కందుడని ఇంకో పేరుతో పిలుస్తున్నారట.
స్కంద కృతిక పోషణ వలన ఎప్పుడైతే ఈ కృతికులు ఆరుగురు కూడా వీనికి పాలిచ్చారు కాబట్టి ఎప్పుడైతే ఈ కృతిక పోషణ జరిగిందో అందువల్ల ఇంకో పేరు సార్థకమైంది. ఏమని అంటారు ఆయన్ని? కార్తికేయుడు. స్కందుడు, కార్తికేయుడు, అగ్ని సంభవుడు, ఇవన్నీ కుమారస్వామి అన్నీ ఆయనకి పేర్లు వచ్చినాయి. కార్తికేయుడు అని పేరు ఏర్పడింది. అప్పుడు ఆరుగురు కృతికల స్తనములో నుంచి సమృద్ధిగా పాలు ఏర్పడిను. ఆరు ముఖాలు గలవాడై ఆ బాలుడు ఆరుగురు నుండి స్తనములు కనుక్కును. ఆరు ముఖాలు పుట్టేసి ఆరుగురు దగ్గర స్తనాలు పాలు తీసుకున్నాడట. తీసుకుంటే సకుమార శరీరుడైన ఆ కుమారస్వామి ఒక దినము మాత్రమే వారి నుండి పాలు తాగి, ఒక్కరోజే తాగాడట. మహిమాన్వితుడై అతను తన పరాక్రమం చేత రాక్షస సైన్యాన్ని మొత్తం కూడా జయించేశాడంట. ఒక్కరోజే పాలు తాగాడు. దేవతలు కూడా అగ్నిదేవుని నాయకత్వమున సాటి లేని తేజస్వి అయిన ఆ బాలుని కడకు చేరి అతనినే దేవసేనాపతిగా అభిషేకించారంట. దేవతలకు సేనాపతిగా ఆయన్ని అభిషేకించారు శివతేజస్వి. ఓ రామ, నేను నీకు గంగా వృత్తాంతమును కుమార సంభవ గాథను విపులంగా తెలిపితిని. పవిత్రమైన ఈ గాథను విన్నవారు ధన్యులవుదురు. ఓ రామ, కుమారస్వామిపై భక్తి గల మానవుడు ఈ లోకమున దీర్ఘాయుష్మంతుడై పుత్ర పౌత్రులతో వర్ధిల్లును. తుదకు స్కంద సాలోక్య ఫలమును కూడా పొందును. కాబట్టి ఈ విధంగా ఎవరైతే వింటారో, ఆయన మీద భక్తి ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాంటి ఫలాన్ని పొందుతారని చెప్పి తెలియజేస్తూ 32 శ్లోకాలతో ఈ సర్గని, 37 సర్గని వాల్మీకి మహర్షి గారు పూర్తి చేశారు. మనకి పురాణాల్లో అయితే చాలా విపులంగా, ఇంకా విపులంగా వివరించబడుతుంది. కాబట్టి ఇక్కడ రామాయణంలో ఎంత ఇవ్వాలో అంతే చెప్పుకుంటూ పోతున్నాడు విశ్వామిత్రుడు. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే 37 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 37వ సర్గ సమాప్తము. జై శ్రీమన్నారాయణ.